నమస్తే, welcome to Hindu Dharma Chakram. నేను శ్రీకాంత్ శర్మ. వినాయక చతుర్థి రోజున రాత్రి పొరపాటున చంద్ర దర్శనం జరిగితే గనక నీలాప నిందలు తప్పవు అని మనకు పురాణాల ద్వారా వినాయక చవితి పర్వదినం సాంప్రదాయం అనుసారంగా మనకందరికీ తెలుసు. చాలామంది భయపడుతూ ఉంటారు. అయితే డైరెక్ట్గా విషయానికి వస్తాను. ఒకవేళ ఎవరైనా పొరపాటున చంద్ర దర్శనం జరిగితే అప్పుడు వాళ్ళు ఏం చేయాలి? ఈ శ్లోకం చెప్పుకోండి. సింహ ప్రసేనమవధీహి సింహో జాంబవతా హతః సుకుమారక మారోధీహి తవ హ్యేషః శమంతకః. ఈ శ్లోకం చెప్పుకొని అక్షతలు పురోహితుడి ద్వారా కానీ లేదా పెద్దవారి చేత కానీ పైన వేయించుకొని గణపతికి నమస్కారం చేసుకోండి. అక్షతలు గణపతి పైన వేసి నమస్కారం చేయండి. చంద్రుడిని ఒకవేళ పొరపాటున చూసినా దోషం కలగదు. కొంతమందికి ఈ శ్లోకం చెప్పడం కూడా రాదు. అప్పుడు ఏం చేయాలి? వినాయక చతుర్థి పూజ అంతా అయిపోయిన తర్వాత చూసారనుకోండి, అప్పుడు ఏం చేయాలి? మరుసటి రోజైనా సరే మీరు వినాయకుడి దగ్గరికి వెళ్ళి ఒక నమస్కారం చేసి, స్వామి పొరపాటున చంద్రదర్శనం చేశాను, స్వామి ఎలాంటి నీలాప నిందలు జరగకుండా అనుగ్రహించు అని దండం పెట్టుకొని పురోహితుడి చేత స్వామి దగ్గర ఉన్నటువంటి అక్షతలు పైన వేయించుకొని గణపతికి నమస్కారం చేసి పురోహితుల వారికి కూడా నమస్కారం చేస్తే కనుక చంద్రదర్శనం జరగదు. అదే గుర్తుంచుకోండి, పొరపాటున చంద్రదర్శనం జరిగితేనే ఈ ప్రత్యామ్నాయం, ఈ పరిహారం. కావాలని తలెత్తి చంద్రుని చూసి ఏం జరుగుతుందో చూద్దాము అని చూసి ఆ తర్వాత పర్వాలేదులే చూస్తే ఇలా దీనికి రెమెడీ చెప్పారు కదా అని చేస్తే అది ఫలించదు, నీలాపనిందలు ఖాయం. కనుక ఈ విషయాన్ని మర్చిపోకండి. ఈ విషయాన్ని మీ బంధుమిత్రులందరితో కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే. అందరికీ వినాయక చవితి పర్వదిన శుభాకాంక్షలు.